ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. మనము రమణ మహర్షి జీవిత చరిత్రను తెలుసుకుంటూ ఉన్నాం కదా. మొదటి రెండు భాగాలలో కొంత తెలుసుకొని ఉన్నాము, మిగతాది ఇప్పుడు తెలుసుకుందాము. మహర్షి వారు అరుణాచలంలో ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశంలోకి మారుతూ విరూపాక్ష గుహను చేరుకోవడం జరిగింది. అంతవరకు తెలుసుకొని ఉన్నాము కదా. ఇప్పుడు వేసవిలో ఎండ తీవ్రత విపరీతమై విరూపాక్ష గుహలో నివసించుటకు వీలు లేకపోవుటచే స్వామి ములైపాల్ తీర్థం దగ్గర గల చూత గుహలో ఉండేవారు. విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు తమ సాధు శిష్యులు ప్రార్థించగా స్వామి నిగూఢమైన ఆంతరంగిక శక్తిచే ప్రేరేపింపబడి అక్షర మనమాల అనే గీతంను దైవ నిర్ణయం వల్ల రచించారు. ఆ అక్షర మనమాల దైవిక ప్రేమ, కరుణ, మాధుర్యముల శక్తిని ప్రదర్శించు అనంత రహస్యార్థ సహితమై విలసిల్లుచున్నది. స్వామివారి అనుచరులు భిక్షాటనమునకు వెళ్ళినప్పుడు ఈ గీతమును పాడేవారు. గంభీరము శేషయ్య అయ్యారుకు వ్రాసి ఇచ్చిన చిన్న కాగితం ముక్కల నుండి విచార సంగ్రహం అనే గ్రంథం ఏర్పడింది. తాను అడిగిన ప్రశ్నలకు స్వామి ఇచ్చిన జవాబులన్నిటినీ శేషయ్యార్ స్వీకరించను. స్వామి ఇచ్చిన జవాబులన్నింటినీ శేషయ్యార్ సేకరించారు. మనసే జీవుడు, నేను అని తోచునది మనసే. మనసే జీవుడు, నేను అని తోచునది మనసే. కావున ఈ నేను అనే తలంపు పుట్టే చోటును విచారించిన దాని మూలము హృదయమని తెలుస్తుంది. నేను అనే తలపు పుట్టే చోటును విచారించిన దాని మూలము హృదయమని తెలుస్తుంది. తీవ్రముగా హృదయములో తోచునది ఏమిటో అని దానినే విచారించవలెను. ఎడతెగక ప్రవాహము వలె వచ్చు తలపులన్నిటికీ అతీతమై అఖండమైన నిత్యమైన చైతన్యం తానుగా హృదయంలో అహం అహమని స్ఫురించును.
స్వామి ఏం చెప్తున్నారు? మనస్సే జీవుడు, నేను అని తోచేది కూడా మనస్సే. ఆ నేను అనే తలంపు ఎక్కడి నుండి పుడుతుందో దానిని విచారించమని చెబుతూ ఉన్నారు. తీవ్రంగా విచారణ చేస్తే అది హృదయం అని మనకు అర్థమవుతుంది. ఎడతెగని ప్రవాహం వలె ఈ తలపులన్నిటికీ అతీతమైన అఖండమైన నిత్యమైన చైతన్యం తానుగా హృదయంలో అహం అహం అని స్ఫురిస్తూ ఉంది అని చెప్తా ఉన్నారు. ఈ విచారణ సంగ్రహం వంటిదే అనుగ్రహ అహవల్. దానిలో శివప్రకాశం పిల్లై స్వామివారితో తనకు కలిగిన సంబంధమును గురించి వ్రాసెను. ఈ గ్రంథం నుండి గ్రహించిన ఈ కొన్ని వాక్యముల వలన స్వామివారు ఆత్మదర్శనం గురించి ఇచ్చిన సలహా సంపూర్ణ రూపంను దాల్చినట్లు స్పష్టంగా తెలుస్తుంది. విచార సంగ్రహము శేష అయ్యార్ గారు రచించారు, సేకరించి. ఇప్పుడు అనుగ్రహ అహవల్ అనే గ్రంథము శివప్రకాశం పిల్లై అనే మహానుభావుడు రచించారు. వీటి వల్ల మనకి మహర్షి అందించినటువంటి జ్ఞానము తెలుసుకోగలుగుతూ ఉన్నాం. నేనెవరు అనే ప్రశ్నకు ఎడతెగకుండా నీలో నీవు ప్రత్యుత్తరం అన్వేషించుకొన్నచో నీ సత్యమైన ఆత్మను తెలుసుకొని ముక్తుడవగుదువు. నేనెవరు అనే ప్రశ్నకు ఎడతెగకుండా నీలో నీవు ప్రత్యుత్తరం అన్వేషించుకున్నచో నీ సత్యమైన ఆత్మను తెలుసుకొని ముక్తుడవగుదువు. నిజమైన నేను సత్యాత్మ పంచేంద్రియములందు ఏదీ కాదు. బాగా దీన్ని శ్రద్ధగా ఆలకించండి. నిజమైన నేను సత్యాత్మ. నిజమైన నేను అంటే ఈ సమస్తంలో నిండుకొని ఉన్నటువంటి సత్యాత్మ స్వరూపం. పంచేంద్రియాల అందు ఏది కాదు, ఇంద్రియ విషయాలు కాదు, అని అవి చేసే అవయవములు కాదు, ప్రాణము జీవశక్తి కాదు, మనస్సు కాదు. వీటన్నిటిలో ఏది తెలియని అగాధమైన నిద్రావస్థ కూడా కాదు. వీటన్నింటినీ వేరుపరిచిన తర్వాత ఏకంగా మిగిలేదేదో అదే నేను, అదే ఉన్నాను అన్న జ్ఞానం ప్రథమం ప్రధానం అయిన వృత్తి నేను అన్న తలంపు మాత్రమే.
మొట్టమొదట ఉండేది నేను అన్న తలంపు ఒక్కటే అని చెప్తున్నారు స్వామివారు. ఆ నేను అనేది ఈ పంచ జ్ఞానేంద్రియాలు కాదు, పంచ కర్మేంద్రియాలు కాదు, ప్రాణము కాదు, జీవశక్తి కాదు, మనస్సు కాదు, గాఢమైన నిద్ర కాదు. ఇవన్నిటినీ ఒకదాన్ని ఒకదాని ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని తీసివేస్తే చివరకు మిగిలేది ఏదైతే ఉందో అదే అస్సలైన నేను, అదే ప్రప్రథమము అని చెప్తా ఉన్నారు స్వామివారు. మనస్సు అదృశ్యమైపోవుటకు ఒక్కటే మార్గం, నేనెవరు అనే ప్రశ్నకు జవాబు వెదుకుచుండడమే. శవమును దహనం చేయనప్పుడు చితికి ఏ కట్టెతో నిప్పంటించెదరో ఆ కట్టె కూడా అదే చితిలో పాటు దహించబడినట్లు ఈ నేనెవరు అనే ప్రశ్న మానసిక ప్రయత్నమైనను ఇది తక్కిన మానసిక వృత్తులతో పాటు తనను తాను కూడా అంతము నడుచుకొనును. అప్పుడు మనకు ఆత్మదర్శనం లభిస్తుంది. ఈ మనస్సు అనేది అదృశ్యమైతే గాని పరమాత్మతత్వాన్ని, ఆత్మతత్వాన్ని మనము అనుభూతి చెందలేము. మరి ఈ మనస్సు ఎలా అదృశ్యమవుతుంది అని అంటే భగవాన్ నేనెవరు అనే ప్రశ్నకు జవాబు వెతకమని చెప్తా ఉన్నారు. ఇలా జవాబు వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఎలాగంటే ఒక కర్రతో మరి చాలా కర్రలను చితిని దహించి వేస్తే ఆ చితితో పాటు ఆ కర్ర ఎలాగైతే కాలిపోతుందో అలాగే ఈ వెతుకుతూ వెతుకుతూ ఈ నేను అనేది కూడా, ఈ ప్రశ్న కూడా అందులో లయమైపోయి అంతా ఏకమైపోతుంది. అదే ఆత్మ, అప్పుడే ఆత్మదర్శనం మనకు లభిస్తుంది అని స్వామివారు చెప్తున్నారు. తర్వాత స్వామి అనుగ్రహమును పొందుటకు వచ్చిన వారిలో ముఖ్యులు శ్రీ కావ్యకంఠ గణపతి శాస్త్రి గారు. వీరి స్వామి దర్శనం ఎన్నో మార్పులకు మూలమయ్యను. స్వామిని దర్శించుటకు వచ్చేటప్పటికే శాస్త్రి గారు సంస్కృత పండితులని, గొప్ప కవి అని పేరు పొందారు. ఎంతో కాలంగా తపస్సు కూడా చేయుచున్నారు. 1907వ సంవత్సరం నవంబర్ మాసంలో తిరువన్నామలైలోని ఒక మఠంలో కావ్యకంఠ గణపతి శాస్త్రి ధ్యానం చేయుచుండగా దేవుడు నిన్ను పిలుచుచున్నాడని వినిపించినట్లయింది. అతను వెంటనే లేచి దేవాలయం వైపుకు వెళ్ళుచుండగా ఉత్సవ విగ్రహముల ఊరేగింపు ఎదురుగా వచ్చెను. శాస్త్రి విగ్రహమునకు సాష్టాంగ నమస్కారం చేసెను. కానీ దేవుడు ఎందుకు పిలిచెనో తెలుపు సూచనలేవి శాస్త్రి గారికి తెలియలేదు. మరుసటి రోజు మధ్యాహ్నం వరకు తిరిగి తిరిగి అలసిపోయిన గణపతి శాస్త్రి గారికి కొండ మీద ఉన్న విరూపాక్ష గుహలో స్వామి ఉన్నారని గుర్తొచ్చి మండు టెండలో అక్కడికి వెళ్ళారు. స్వామి అప్పుడు ఏకాంతంగా విరూపాక్ష గుహ వరండాలో కూర్చొని ఉన్నారు. శాస్త్రి గారు సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులతో స్వామి పాదములను పట్టుకొని ఈ విధంగా వేడుకొన్నారు. కావ్యకంఠ గణపతి గారు రమణ మహర్షిని ఏమి వేడుకున్నారో దానికి స్వామివారు ఏమి సమాధానం చెప్తారో మహర్షి గారు రేపటి భాగంలో నాలుగవ భాగంలో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.